అపర భద్రాద్రిగా పేరుగాంచిన సీతారామచంద్రస్వామి వారి రోజు కళ్యాణ వేద పండితులు గుడి అర్చకుల మధ్యలో అంగరంగ వైభవంగా కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంటలో జరిగింది. కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ప్రమీల సంస్కృతికి దేవునికి పట్టు వస్త్రాలు సమర్పించారు. కార్యక్రమంలో మాజీ MP Vinod Kumar, MLA Kaushik Reddy, ZP chairperson Kanmala Vijaya, SC corporation chairman Banda Srinivas, Udathala Praveen Babu, MPP Pavani Venkatesh, Reniguntla Musipatla Renuka Tirupati Reddy, sarpanch Srilatha Surender Reddy, Peddi Kumar, Sachin Reddy, Gudem Sarangapani, Pudari Renuka Shiva వేలాది మంది భక్తుల మధ్యలో అంగరంగ వైభవంగా జరిగింది.
ఎవం శనిగరుడగోత్రోద్భవస్య కడంగూరి శైలజా బుచ్చిరెడ్డి నామధేయానాం సహకుటుంబానాం ఏవం కొమరుడగోత్రోద్భవస్య కళ్యాణ్ ప్రేమలత మధుసూదరెడ్డి నామధేయానాం సహకుటుంబానాం ఏవం కుమరుడగోత్రోద్భవస్య కళ్యాణ్ ద్రౌపదిగారెడ్డి సందీప్ రెడ్డి నామధేయానాం సహకుటుంబానాం ఏవం గోత్రోద్భవస్య విజయ కొండాల్ రెడ్డి నామధేయానాం కుటుంబానాం ఏవం దేశగోత్రోద్భవస్య మహాలక్ష్మీ భాస్కరనామధేయానాం సహ కుటుంబానాం ఏవం దేశగోత్రోద్భవస్య భట్టు రాజేశ్వరి వీరలింగం నామధేయానాం సహ కుటుంబానాం ఏవం దేశగోత్రోద్భవస్య భట్టు సంధ్యా అనిల్ కుమార నామధేయానాం సహ కుటుంబానాం ఏవం వశిష్ఠ మహర్షిగోత్రోద్భవస్య కుక్కుల చంద్రకళ రాజేంద్ర నామధేయానాం సహ కుటుంబానాం ఏవం పద్మగోత్రోద్భవస్య అప్పాల రమాదేవి రమేష్ నామధేయానాం.
తత్ర సర్వత్ర భవంతి విమానో మధ్యాహ్నైర్జంతోః అభిర్యస్యావతేంతరిక్షమదే మాతా స పితా స పుత్రః విశ్వే దేవా.